గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. Today's chief guest, the young and dynamic entrepreneur, Managing Director of Tulsi Seeds and the Tulsi Group of Companies, Sri Yogesh Chandra Garu, and the pillars of our college, teaching and non-teaching faculty, principals and vice principals, a good afternoon and a warm welcome to all of you on this today's Teachers' Day occasion. మనందరికీ తెలుసు, ఈరోజు teachers day సందర్భంగా మనందరం కూడా సమావేశం అవడం జరిగింది. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి అడిగారు, అంటే ఆయన ఒక మంచి టీచరు, తర్వాత ఒక దేశానికి ఒక అత్యున్నతమైన ప్రెసిడెంట్ పదవిని చేపట్టిన వ్యక్తి. ఆయన్ని కొంతమంది మిమ్మల్ని గౌరవిద్దామని అని అడిగినప్పుడు ఆయన ఒకటే చెప్పాడు, నాకు కాదండి, నా యొక్క టీచర్స్ ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే నేను బేసిక్గా టీచర్ని, ఆ తర్వాత ఈ పదవులన్నీ వచ్చినాయి కాబట్టి టీచర్ ఎవరైతే ఉన్నారో అంటే రెస్ట్లెస్గా పూర్తి ఎఫర్ట్స్ పెట్టి ఒక డెడికేటెడ్గా, ఒక కమిట్మెంట్గా, డిసిప్లిన్గా వర్క్ చేస్తున్నారో వాళ్ళకి సన్మానం చేయండి నా యొక్క పుట్టినరోజు సందర్భంగానే ఆయన చెప్పడం వలన మరి సెప్టెంబర్ 5ని మనందరం కూడా ఈరోజు టీచర్స్ డేగా నేషన్ అంతా కూడా జరుపుకోవడం జరిగింది. మరి బహుశా తర్వాత యునెస్కో వాళ్ళు కూడా అక్టోబర్ 5ని ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం కూడా వారు డిక్లేర్ చేశారు. మరి టీచర్స్ యొక్క పాత్ర ఈరోజు సమాజంలో చాలా గొప్పగా ఉన్నది, మీకు అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. You are the influencers of the society. మీ వలన ఈ యొక్క సొసైటీలో అనేక మంది వ్యక్తులు, పొలిటీషియన్స్ కానివ్వండి, లేకపోతే గొప్ప గొప్ప సైంటిస్టులు కానివ్వండి, లేకపోతే ఇంజనీర్స్ కానీ, ఆడిటర్స్ కానీ, ఏదైనా అయ్యే అవకాశం ఉన్నది అంటే because of your efforts and discipline and commitment. So కాబట్టి అటువంటి టీచర్స్ సమాజాన్ని నిర్దేశించి భావి భారత పౌరుల్ని తయారు చేస్తారు. కాబట్టి you are the great influence of the society. మిమ్మల్ని చెయ్యాలి అంటే గౌరవించాలి అని చెప్పేసి ఈ యొక్క సెప్టెంబర్ 5ని టీచర్స్ డేగా డిక్లేర్ చేయడం జరిగింది.